హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఈరోజైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది కరుంగలి మాల కూడా అయితే మేమైతే మా ఇంటికి తీసుకొని వచ్చామండి. ఇంకా మాల గురించి కూడా నేను పూర్తిగా వివరంగా అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే నేను 5:30కి అయితే నిద్ర లేచానండి. అసలు సంక్రాంతి కంటే కూడా సంక్రాంతి తర్వాతే విపరీతమైన పొగమంచు, చాలా చలి ఎక్కువగా ఉందండి మేము ఉండే చోట అయితే. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా పెట్స్ని కూడా కొద్దిసేపు అయితే బయట అయితే వదిలేసానండి. ఇంకా వదిలేసిన తర్వాత ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా ఇంటి ముందర కూడా ముగ్గు అయితే వేసేసాను. వేసేసి ఇంకా మా పిల్లల్ని కూడా ఒక 6 కల్లా నిద్ర లేపానండి. ఇంకా వాళ్ళు కూడా ఇంకా పిల్లలు అయితే లేచి చదువుకుంటూ ఉన్నారు. ఇంకా మార్నింగే నేను ఇంకా పిల్లలకైతే క్యారియర్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను మార్నింగే. ఇంకా ఒకవైపు అయితే పిల్లలకి కుష్కా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఒక పక్క టీకి అయితే పెట్టానండి మా ఆయనకి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ దోశలు అయితే చేసిచ్చాను. ఇంకా పిల్లలకైతే కుష్కా రైస్ అయితే చేసిచ్చానండి మార్నింగే. ఇంకా పిల్లలకి కూడా బాక్సెస్ అయితే పెట్టేశాను మార్నింగు. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు కూడా అయితే రెడీ అవుతూ ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళడానికి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుంగలి మాలనైతే మేము నిన్న అయితే తీసుకొని వచ్చుకున్నామండి ఇంటికైతే. ఇంకా కరుంగలి మాల మా ఇంటికి వస్తుందనగా నేను ఇల్లు వాకిలంతా కూడా క్లీన్గా అయితే శుభ్రం చేసేసానండి. పూజ సామాన్లన్నీ కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేశాను ఆ రోజే. ఇంకా ఈ మాలనైతే కరుంగలి మాల అనేసి అయితే అంటారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది. ఈ కరుంగలి చెట్టు బెరడు నుంచి అయితే ఈ మాలనైతే తయారు చేస్తారంట. అందువల్లనే ఈ మాలనైతే కరుంగలి మాల అనేసి అంటారండి. ఈ కరుంగలి మాలను ధరించడం చాలా మంచిది ప్రతి ఒక్కరికి కూడా. ఈ మాలనైతే మేము పాతాళ శంభు మురుగన్ ఆలయం టెంపుల్లో నుంచి అయితే అక్కడే ప్యూర్గా అయితే తీసుకొని వచ్చుకున్నామండి. మా ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అయితే ఇంకా అక్కడికి మాలలు తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉంటే మేము కూడా అయితే అక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చుకున్నాము. అక్కడైతే మనకి డూప్లికేట్ అట్లాంటివన్నీ ఏమీ లేకుండా ప్యూర్గా అయితే ఈ మాల అయితే దొరుకుతుందండి. ఇంకా అందువల్ల మేము అక్కడి నుంచే తీసుకొని వచ్చుకున్నాము ఈ మాలనైతే. అక్కడ స్వామివారి టెంపుల్లో అయితే 45 రోజులు అయితే పెట్టి పూజ చేసి ఆ తర్వాత అయితే అక్కడ ఉన్నటువంటి షాపులోకి అయితే ఇస్తారు. అందువల్ల మేము అక్కడి నుంచి అయితే ప్యూర్గా అయితే ఈ మాలను అయితే తెచ్చుకున్నామండి. ఈ మాలను ధరించడం వల్ల మనకు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అంటూ అన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష అట్లాంటివి అన్నీ కూడా పోతాయండి. మనసు కూడా ఎప్పుడూ ప్రశాంతంగా అయితే ఉంటుంది. మన ఇంట్లో ఎటువంటి అప్పుల బాధలు ఇబ్బందులు పడుతూ ఉంటాం కదండి, అట్లాంటివన్నీ కూడా పోతాయి. అంటే మనకి కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అట్లాంటివన్నీ కూడా పోయి కొంచెం అప్పుల బాధలో ఉన్నవాళ్ళు మంచి చేస్తూ ఉంటే కూడా డబ్బు నిలవకుండా వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. అట్లాంటివన్నీ లేకుండా కూడా ఈ మాలను ధరించడం వల్ల మనకి కొన్ని ఎటువంటి దోషాలు కూడా అట్లాంటివన్నీ కూడా పోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది చాలా మంచిదండి ఈ మాలను మనం ధరించడం అయితే. పెళ్లి కాని వాళ్ళు కానీ, సంతానం లేకుండా ఉండేవాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ కరుంగలి మాలను ధరించడం అయితే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాలను అయితే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇంకా మేము అందువల్ల అక్కడి నుంచే అయితే మేము ప్యూర్గా అయితే తీసుకొని వచ్చుకున్నామండి ఈ మాలనైతే. మనం ఈ మాలనైతే వేసుకున్నప్పుడైతే నాన్ వెజ్ అట్లాంటివన్నీ కూడా మనం తినకూడదండి. మాంసాహారము అట్లాంటివి తినకూడదు. మనం తినాలి అనుకున్నప్పుడైతే ఈ మాలనైతే తీసేసి పూజా మందిరంలో అయితే పెట్టేసి, ఆ తర్వాత మనం తినిన తర్వాత మళ్ళీ స్నానం చేసి తలస్నానం చేసుకొని ఆ తర్వాత మాలనైతే వేసుకోవాలి. మనం ఎంత నిష్టగా ఉంటే ఈ మాల కూడా మనకి అంత రెట్టింపు ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇంకా ఈ మాలను కూడా మేమైతే తీసుకొని వచ్చుకున్నాము. ఇంకా మార్నింగ్ మా ఆయన అయితే ఇంకా స్నానం చేసి ఈ రోజు అయితే వేసుకున్నాడండి మాలనైతే. ఇది చాలా మంచిది అనేసి అయితే అంటూ ఉన్నారు. అందువల్ల మేము కూడా అయితే తీసుకుని వచ్చుకున్నాం మాలనైతే. ఇంకా ఇదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి అయితే, ఈ మాల గురించి మేము తీసుకున్నటివి నాకు తెలిసినటువన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మేము ఆన్లైన్లో అట్లంతా కూడా మేము తీసుకోలేదండి. ఈ పాత శంభు మురుగన్ ఆలయం టెంపుల్లో నుంచి అయితే అక్కడి నుంచే మేమైతే ప్యూర్గా అయితే తీసుకొని వచ్చుకున్నాము ఈ మాలనైతే. ఇంకా మా ఆయన అయితే ఈరోజు మంగళవారం అయితే ఈ మాలనైతే వేసుకున్నాడు మెడలో అయితే. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈ మాల గురించి అయితే. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత ఇంక ఇంట్లో అంతా కూడా దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన చేసుకొని ఇంకా మంగళవారం కాబట్టి ఇంకా ఇల్లంతా కూడా ధూపం అయితే వేసి ఇంకా ఈ విధంగా అయితే నాది మార్నింగ్ రొటీన్ అయితే పూజ అంతా కూడా ఓపికగా చేసుకున్నానండి. ఈ మాల అయితే చాలా మంచిది. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ అయితే ఆఫీస్కి అయితే వేసుకొని వెళ్తాడండి. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం అయితే వచ్చిన తర్వాత మళ్ళీ కూడా తీసేసి పూజా మందిరంలో అయితే పెట్టేస్తాడు. ఇంకా నేను తిరుమలలో అయితే కొన్ని దండలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఆ కలెక్షన్ కూడా మీకు అయితే చూపిస్తాను. నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయండి. ఇంక ఇవి నేను తిరుమలలో అయితే తీసుకున్నాను. ఇవి పూసలు కూడా అయితే చాలా క్వాలిటీగా చాలా బాగున్నాయి. లాకెట్స్ కూడా చాలా బాగున్నాయండి. అంటే మనం శారీస్ మీదకైతే మ్యాచింగ్గా కూడా అయితే మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే నా దగ్గర రకరకాల పూసలు అవన్నీ కూడా ఉన్నాయి. అంటే లాకెట్స్ తీసుకున్నామంటే మనకి రకరకాల పూసల్లో అట్లంతా కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా మనకి తిరుమలలో అయితే ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మేమైతే అక్కడే తీసుకున్నామండి. నాకు ఇవి చాలా నచ్చాయి. ఇంకా అందువల్ల అయితే నేను ఇట్లాంటివి ఒక 3 అయితే తీసుకొని వచ్చుకున్నానండి. తీసుకొని ఇంకా ఈ విధంగా లాకెట్ అయితే చాలా నచ్చింది నాకైతే. ఇంకా శారీస్ మీద కూడా కలర్స్ రకరకాలుగా అయితే ఉన్నాయి. నేను ఇంక ఈ 2 కలర్స్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇంకొకటి వైట్ కలర్ పూసలు అయితే తీసుకున్నాను. దానికి వచ్చి లక్ష్మీదేవి లాకెట్ అయితే ఉన్నిందండి. ఇంకా ఈ లాకెట్స్ కూడా ఇది ఎలిఫెంట్ లాకెట్. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చిందండి, లైట్ పింక్ కలరు.
ఇంకా ఇంకొక లాకెట్ అయితే తీసుకున్నాను. లక్ష్మీదేవి ఉంటుందండి ఆ లాకెట్కి అయితే. ఇది ఒకలాంటి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది చాలా బాగా నచ్చింది నాకు ఈ కలర్ అయితే. అందువల్ల ఇవి రెండు అయితే నేను తీసుకొని వచ్చుకున్నాను. ఇంకోటి వైట్ పూసలు అని చెప్పాను కదండి, వైట్ పూసలకైతే ఈ లక్ష్మీదేవి లాకెట్ అయితే వచ్చింది. నేను ఇది మీషోలో కూడా చూశానండి, కానీ ఇంకా నేను అక్కడే తీసుకొని వచ్చుకున్నాను తిరుమల పైన అయితే. ఈ లాకెట్ ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి దండలు ఎలా ఉన్నాయనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ మూడు అయితే తీసుకొని వచ్చుకున్నాను. నాకు ఇట్లా రకరకాల పూసలు ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంకా అందువల్ల నేను ఈ మూడు అయితే తీసుకొని వచ్చుకున్నాను. చాలా బాగున్నాయి చూడడానికైతే, మంచి క్వాలిటీ బాగున్నాయండి. ఇలా శారీస్ పైకి అంతా కూడా మ్యాచింగ్గా అయితే మనం వేసుకోవచ్చు. అందువల్ల నాకు ఇవైతే ఈ మూడు చాలా నచ్చాయి. ఇంకా ఇవి తీసుకొని వచ్చుకున్నానండి నేను తిరుమలలో అయితే. ఇంకా మధ్యాహ్నం అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మధ్యాహ్నం అయితే నేను గుత్తి వంకాయ పులుసు అయితే చేద్దామని అయితే ఇంకా పూజ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు గుత్తి వంకాయ పులుసు అయితే చేస్తున్నాను. నేను చెనిక్కాయలు అంటే వేరుశనక్కాయలు ఉంటాయి కదండి, ఇంకా వాటితో అయితే నేను పులుసు అయితే చేస్తానండి. వేరుశనక్కాయలు అయితే బాగా వేయించుకొని దాంట్లోకి టమోటో, ఎర్రగడ్డ, కొద్దిగా తెల్లగడ్డలు అయితే వేసుకొని కారము, ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఉప్పు అయితే వేసేసి నేను మిక్సీకి అయితే వేసేస్తానండి. ఇంకా దాన్ని మొత్తం కూడా వంకాయలు కూడా నీట్గా పురుగులు అట్లాంటివి ఏమీ లేకుండా క్లీన్ చేసుకొని ఇంకా దాంట్లో కోసేసి వంకాయల లోపలికైతే ఈ మసాలాను అయితే పెట్టేస్తాను. పెట్టేసి ఇంకా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా కరివేపాకు అయితే వేసేసి ఒక టమోటో, ఎర్రగడ్డ కూడా కట్ చేసి నేను ఆయిల్లోనే వేసి వేయించుకుంటానండి. వేగిన తర్వాత ఈ వంకాయలు మసాలా అంతా కూడా పెట్టాను కదండి, ఈ వంకాయల్ని కూడా అయితే ఆయిల్లోకి అయితే వేసేసి బాగా వేయించుతాను. వేగి ఆ మసాలాలని బాగా వేగిన తర్వాత ఇంకా ఆ మసాలాను కూడా మిక్సీలో ఉంది కదండి, ఆ మసాలాను కూడా అయితే వేసేసి బాగా వేయించేస్తానండి. వేయించేసి ఇది నేను కుక్కర్లో అయితే పెట్టేసాను. కొద్దిగా వాటర్ అయితే వేసేసి ఈ పులుసు అయితే చాలా ఎక్సలెంట్గా అయితే వచ్చిందండి. ఇదైతే చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం అయితే మా డిన్నర్ అయితే నేను ఈ వంకాయ పులుసు అయితే చేసేసి ఇంకా అన్నం అయితే చేశానండి. మధ్యాహ్నం అయితే మా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా పెట్స్కి కూడా అయితే ఫుడ్ అయితే పెట్టేశాను. వాటికి కూడా అయితే ఇంకా అవి కూడా పడుకో ఉన్నాయండి. ఇంకా పిల్లలు అయితే ఇంకా 3 o'clock అయితే వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లలకి కూడా అయితే ఫుడ్ పెట్టేస్తాను. ఇంకా పెట్టేసిన తర్వాత వాళ్ళు కూడా ట్యూషన్కి అయితే వెళ్తారండి. ఇంకా ఇది నా మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే. మొన్న అయితే పాపకైతే స్కూల్లో అయితే ప్రైజ్ అయితే వచ్చిందండి. లాంగ్ జంప్లో మా పాప ఫస్ట్ అయితే వచ్చింది. అందువల్ల పాపకైతే మెడల్ అయితే ఇచ్చి సర్టిఫికెట్ కూడా అయితే ఇచ్చారు స్కూల్లో. ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే నేను ఈ వీడియో అయితే చూపిస్తూ ఉన్నానండి. ఇదండి నాది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా నా రొటీన్ అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉందనేది కూడా చెప్పండి. ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా మీ ముందుకైతే మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నన్ను కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదండి. నా షార్ట్ వీడియోస్కి అయితే మంచి వ్యూస్ వస్తున్నాయి, నా లాంగ్ వీడియోస్కి కూడా మంచి వ్యూస్ రావాలని అయితే కోరుకుంటున్నాను. Bye friends.